హాయ్ అండి అందరికీ నమస్కారం. Welcome to SR car technical Telugu. ఈ కార్ వచ్చండి ecosport. ఇది 1 lakh తిరిగిందండి. అయితే కస్టమర్ చేసిన మిస్టేక్ ఏంటంటే వాటర్ లేకుండా బండిని డ్రైవ్ చేశారు. వాటర్ లేకుండా డ్రైవ్ చేయడం వల్ల మనకి ఇది బాయిల్ అయిపోయి బండి ఆగిపోయిందండి. మా వర్క్షాప్ తీసుకురాగానే మేము చెక్ చేసి కంప్లైంట్ కస్టమర్కి చెప్పింది అదేనండి. తర్వాత అడ్జస్ట్లోంచి ఆయిల్ చమాయింపు కూడా ఉంది, అది కూడా చూడమని కస్టమర్ మాకు కంప్లైంట్ చెప్పాడు. స్మోక్ కూడా వస్తుందని చూడమన్నారు. అయితే హెడ్ తప్పించడం కోసం మొత్తం వైరింగ్ కిట్ అంతా ఓపెన్ చేసేస్తున్నానండి. హెడ్ ఓపెన్ చేయాలి. ఇది హెడ్ ఓపెన్ చేసి గ్యాస్ కిట్ అనేది మార్చుకోవాలి. తర్వాత పిస్టన్లు గట్టా ఎలా ఉన్నాయి, ఓవర్ బాయిలింగ్కి వెళ్ళిందా లేదా ఏంటి అని కూడా మనం చూసుకోవాలి. లోన్ ఏమైనా సింక్ అయినా ఏంటి అనేది మనం కూడా చూసుకుంటే ఇది అయితే హెడ్ అయితే ఓపెన్ చేసేసానండి. హెడ్ ఓపెన్ చేసిన తర్వాత వెహికల్ అన్నది ఒక మా ఫౌండరీ మేస్త్రి ఏమన్నాడంటే 4 పాయింట్లు అరిగింది బోరు, ప్రాబ్లం అయితే ఏం లేదు, పిస్టన్లు కొత్త వేసుకొని బేరింగ్లు కొత్తగా వేసుకుంటే సరిపోతుంది అన్నారు. అయితే కస్టమర్కి మేము ఇదే చెప్పామండి. అయితే ఇది బోర్ చేసినట్టు కాదండి, ఇదైతే మేము మీకు పిస్టన్లు ఒకటే మారుతున్నాం. ఇది దీన్ని బోర్ అనరు, ఇంజిన్ ఓవరాలింగ్ అంటారు. అంటే పిస్టన్లు సింక్ అయినాయి కాబట్టి పిస్టన్లు ఒకటే మారుస్తున్నాం, బోర్ పాలిష్ మాత్రమే చేస్తున్నాం. దీన్ని పూర్తిగా బోర్ అని చెప్పరు, దీన్ని హాఫ్ బోర్ అంటారు. కానీ హాఫ్ అంటే మీకు ఏ భాషలో చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. ఇది ఫస్ట్ వీడియో కాబట్టి నాకు కూడా కంగారుగా ఉంది. అయితే అండి దీన్ని బోర్ అయితే అనరు, మనం పిస్టన్ చేంజ్ చేస్తున్నాం. పిస్టన్ అనేది మనకు సింక్ అవ్వడం వల్ల, పిస్టన్ చేంజ్ చేయడం వల్ల దాన్ని ఇది బోర్ అనేది ప్రతి హోల్ కూడా ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ఇందులో పెట్రోల్ పెట్టి క్లీన్ చేయాలండి. ఆయిల్ మార్కులు అనేది కూడా కనిపించకూడదు, ఆయిల్ అనేది కూడా చిన్నది కూడా ఉండకూడదు. పెట్రోల్ పెట్టి శుభ్రంగా ప్రతి బోర్ 4 పిస్టన్ బోర్స్ కూడా శుభ్రంగా క్లీన్ చేసాను. చూడండి చూపిస్తున్నాను కూడా. ఇది పిస్టన్లు సింక్ అయినాయి అన్నాను కదండి, ఇది పాత పిస్టన్లు, ఈ సింక్ అయినాయి అండి. మళ్ళీ వేయడానికి పని చేయు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకు పోయినాయి కాబట్టి దీనికోసమే మనం ఈ కంప్లైంట్ ఉన్నాయి కాబట్టి ఆయిల్ తాగేస్తుంది, తర్వాత బాయిల్ అయ్యింది, రెండు కంప్లైంట్ ఉన్నాయి కాబట్టి ఈ పిస్టన్లు అనేది మనం చేంజ్ చేస్తున్నామండి. వీటి ప్లేస్లో కొత్త పిస్టన్లు మనం జెన్యున్ పార్ట్ తెచ్చుకున్నాం ఫోర్డ్. ఇదిగోండి కొత్త పిస్టన్లు ఈ చేంజ్ చేస్తున్నాను అనమాట. కొత్త పిస్టన్లు రింగుల సెట్తో సహా వచ్చేస్తుందండి. ఈ పిస్టన్ ప్రతిది కూడా మనం 4 పిస్టన్లు కూడా చేంజ్ చేస్తున్నాం. ఇగో కనెక్టింగ్కి ఆల్రెడీ ఫిట్ చేస్తాను. ఫిట్ చేసి ప్రతిది కూడా పిన్కి లాక్ చేశాను. ఇక్కడ లాక్ అయ్యే పొజిషన్ అండి.
అయితే ఈ వీడియో ప్రతి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటలేదు. ఎందుకంటే అండి, ఇది ఈ కారు కోసం ఎక్కువ ఆసక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. కారు కోసం మెయింటెనెన్స్ కోసం తెలుసుకుందాం అన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. దీంట్లో ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఏదో నాకు చెయ్యాలనిపించింది చేశాను, నా వర్క్ ఉన్న టాలెంట్ అనేది నేను చూపించుకోవడం కోసం. చాలామంది ఏం చేస్తున్నారంటే బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. అన్న ఎవరి వర్క్ వాళ్ళకి గొప్ప, మీరు సాఫ్ట్వేర్ అయ్యి ఉండొచ్చు, మీకు సాఫ్ట్వేర్ గొప్ప, మీరు నాకు నా మెకానిజం మనం ఫిట్ చేసుకున్న క్రాంక్ షాఫ్ట్ కనెక్టింగ్ రాడ్లు ఈ విధంగా అండి. దీన్ని రింగులు కట్ అంటారు. ఈ కట్ అనేది దేనికి వేస్తామంటే రింగుల పొజిషన్ అనేది మారకుండా ఉండడం కోసం ఇది వేసి ఇది ఇంజిన్లో ఫిట్ చేస్తాం. పిస్టన్ అన్నది ఇంజిన్లో ఫిట్ చేస్తాం. ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత ఇలాగ 4 పిస్టన్లు కూడా ఈ విధంగా మనం ఫిట్ చేసుకోవాలి. ఈ రింగుల మధ్యన ఈ ఆయిల్ అనేది ఎందుకు వేస్తామంటే అండి, ఫ్రీగా బోర్లోకి ఫిట్ అవడం కోసం, ఫ్రీగా జారడం కోసం, మనకి స్టోక్ కూడా రావడం కోసం మనం ఈ ఆయిల్ అనేది చేస్తామండి, వేయడం అనేది జరుగుతుంది. అలాగా బేరింగుల్లోకి వీటిల్లోకి మనకి ఫ్రీగా మూవ్ అవడం కోసం అయితే నేను ఈ ఆయిల్లో వేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం ఆయిల్లో అనేది ఫస్ట్ రింగుల్లోకి రింగుల కోసం అనేది సపరేట్ వీడియో చేస్తాను బ్రదర్. ఎవరైనా మీకు ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ రింగులు అనేది పొజిషన్ ఉంటుందండి. ఎలా పడితే అలా వేసేయకూడదు. ఈ విధంగా ఫోర్త్ పిస్టన్ కూడా నేను ఫిట్ చేస్తున్నాను. ప్రతి పిస్టన్ కూడా ఇదే విధంగా ప్రాసెస్ జరుగుతుంది. ఇదే విధంగా మనం ఫిట్ చేసుకోవాలి. ఈ వర్క్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా కంగారు పడకుండా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలండి. ఎందుకంటే ఈ పిస్టన్ ఇంజిన్ స్టార్ట్ అవ్వడం కూడా ఒక గొప్ప నాకైతే. ఈ విధంగా ప్రతి పిస్టన్ కూడా ఫిట్ చేసుకున్న తర్వాత అండి, ఈ విధంగా 4 పిస్టన్లు కూడా మనం చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా రింగుల పొజిషన్ అనేది కదలకుండా చాలా కేర్ఫుల్గా ఫిట్ చేసుకోవాలండి. రింగుల పొజిషన్ ఏమాత్రం కొద్ది చేంజ్ అయినా ఏమవుతుందంటే అండి, మళ్ళీ ఆయిల్ అనేది తాగడం జరుగుతుంది. అందుకే ఈ వర్క్ చేసేటప్పుడు ఎప్పుడు కంగారు పడకుండా చాలా కేర్ఫుల్గా చేయాలి. రింగుల పొజిషన్ మారిందా మళ్ళీ ఇంజిన్ ఆయిల్ అనేది తాగడం జరుగుతుంది. 4 పిస్టన్లు ఎక్కించుకున్నాను కదండి, ఇగో ఈ విధంగా వస్తాయన్నమాట. టైమింగ్ 4 పిస్టన్లు సమానంగా ఉండవండి, అప్ అండ్ డౌన్ కింద ఉంటే.
టైమింగ్లో ఉంటాయండి. ఏ టైంకి ఏది ఫైర్ అవ్వాలనేది ఆ మూమెంట్ బట్టి ఉంటుంది. ఈ విధంగా 4 ఫిస్టన్లు ఎక్కించుకున్న తర్వాత ఇంజిన్ ఒకసారి తిప్పుతున్నానండి. ఎందుకంటే మనం ఎక్కించుకున్న ఫిస్టన్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎక్కడైనా పట్టుకుంటుందా లేదా ఏంటనేది చెక్ చేయడం కోసం. ఈ 4 ఫిస్టన్ల మూమెంట్ ఎలా ఉందో కూడా నేను స్టోక్ ఎలా ఉందో కూడా చెక్ చేసుకోవడం కోసం ఈ విధంగా నేను మూవ్ చేయడం జరుగుతుంది. చెక్ చేసుకున్న తర్వాత మీకు ముందుగా చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఇక్కడి నుంచి మీకు ప్రాసెస్ ఏంటంటే ముందుగా వాటర్ లేకుండా డ్రైవ్ చేయడం వల్ల ఏది పోతుంది అన్నది కూడా మీకు చెప్తానన్నాను కదా వీడియోలో. ఇదేనండి హెడ్ అండి. ఈ హెడ్ అనేది ప్రతి హోల్ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అంతా అడ్జస్ట్ స్మోక్ పట్టేసి ఉంటుందండి. మనం ఎంత నీట్గా క్లీన్ చేస్తే అంత సక్సెస్ అనేది ఉంటుంది. ఇది హెడ్ సిట్టింగ్స్. ఈ వాల్ సిట్టింగ్స్ కూడా నేను ఫౌండరీలో చేయించానండి. హెడ్ అయితే కట్ చేయించలేదు, ఒరిజినాలిటీగా ఉంచాను. వాల్ నాపింగ్ అనేది చేయించాను. వాల్ నాపింగ్ చేసి వాల్ ఆయిల్ సీల్ గట్టా వేయించానండి కొత్తవి. ప్రతి ఆయిల్ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు ఆయిల్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా ఉంటేనే నా వర్క్ సక్సెస్ అనేది ఎక్కువ జరుగుతుంది, ఎక్కువ ఉంటుంది. ప్రతి హోల్ కూడా నేను క్లీనింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నాను. ఇది హెడ్ గ్యాస్ కిట్ ఒరిజినల్ తెప్పించానండి. ఇది హెడ్ గ్యాస్ కిట్ నేను ఆల్రెడీ హెడ్ అయితే కట్ చేయించలేదు కాబట్టి నేను నార్మల్ సైజే వేసుకుంటున్నాను. దీంట్లో సైజులు ఉంటాయండి. ఏ సైజు అనేది మనకి హెడ్ మేస్త్రి చెప్తూ ఉంటాడు, అది మనం దాన్ని బట్టి మూవ్ అవ్వాలి. ఈ హెడ్ అనేది చూసారా, మనకు స్టార్టింగ్ బాయిల్ అనేది జరిగితే ముందుగా పోయేది ఈ హెడ్ అండి, హెడ్ గ్యాస్ కిట్. ఎందుకంటే ఇక్కడ గ్యాస్ కిట్ అనేది ముందుగా మనకి పోతుందండి. ఈ హెడ్ గ్యాస్ కిట్, ఇదిగో ఈ హెడ్కి బ్లాక్కి మధ్యలో ఉండేదే హెడ్ గ్యాస్ కిట్ అంటారు. ఈ హెడ్ ఫిట్ చేసుకుంటున్నానండి. ఈ హెడ్ ఈ విధంగా ఫిట్ చేయాలి. ఫిట్ చేసుకున్న తర్వాత దీనికి హోల్స్, ఆ బ్లాక్ హోల్స్ కరెక్ట్గా మ్యాచ్ అయినాయా లేదా లైట్ ఎట్ చూసుకుంటాను. ప్రతి హోల్ కూడా కూర్చుందా లేదా కేర్ఫుల్గా, ఎందుకంటే అండి ఇంజిన్ రూపాయి పాపాయి కాదు కదండి, లక్షల మీద అవుతుంది. ఇదిగో ఈ విధంగా ప్రతి బోల్ట్ కూడా నేను కూర్చోపెట్టి ఫ్రీగా ఎక్కుతుందా, E14 వస్తుంది దీనికి. ప్రతి బోల్ట్ కూడా ఫ్రీగా లాగుతుందా, టైట్గా లాగుతుందా కేర్ఫుల్గా వేస్తానండి. ఇంకో విషయం ఏంటంటే హెడ్ అనేది కూడా మీకు ఇందులో కూడా మీకు టార్క్ అనేది ఉంటుందండి. ఎలాగ పడితే అలాగ లాగిచ్చేసి ఎలా పడితే అలా టైట్ వేసేస్తే దీన్ని మనకి దీని లైఫ్ అనేది పోతుంది. అందుకని అలా వేయకూడదు. ఈ టార్క్ అనేది కూడా మీకు ఇంకో వీడియో చేసి చూపిస్తానండి. టార్క్ గురించి చెప్పాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. అలా చెప్పుకోవాలంటే మనకి ఈ వీడియో సరిపోదు.
అందుకే నేను ఇందులో టార్క్ చెప్పట్లేదు, హెడ్ ఫిట్టింగ్ కోసం మేము చూపించడమే జరుగుతుంది. టార్క్ కావాలని కామెంట్ సెక్షన్లో అడగండి, నేను టార్క్ గురించి కూడా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ టార్క్ అనేది వేస్తే మనకు ఒరిజినల్గా ఉన్నది మాన్యువల్ ఎలా ఉన్నదో అలాగా ఉంటుంది అన్నమాట. ఇంజిన్ సౌండ్ గట్టా అనేది మనకి కరెక్ట్గా వస్తుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రతి బోల్ట్ కూడా లాగించుకున్న తర్వాత ఈ విధంగా నేను దగ్గరికి లాగిస్తున్నానండి. ఇది టార్క్ కాదు, టార్క్ మీకు సపరేట్గా వీడియో చేసి చూపిస్తాను. ఈ విధంగా మనం బోల్ట్లన్నీ దగ్గరికి లాగించుకోవాలి, దగ్గరికి టైట్ చేసుకోవాలి. దీనికి టార్క్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టార్క్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎందుకంటే టార్క్ కంగారు కంగారుగా చెప్పేది కాదండి, అది చాలా బ్రెయిన్తో ఆలోచించి పెట్టుకునేది. మనం ఈ విధంగా ప్రతి బోల్ట్ కూడా దగ్గరికి లాగించుకొని ఇలాగా ఫిట్ చేసుకోవాలండి. హెడ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ చేసుకుంటే మనం ఎంత కేర్ఫుల్గా చేస్తే అంత సక్సెస్ అనేది ఎక్కువ మనకు ఉంటుంది. ఇదే విధంగా హెడ్ బోల్ట్ల తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేది రాకర్ ఆర్మ్స్ ఇవ్వండి, బుల్లెట్స్ రాకర్ ఆర్మ్స్. ఇది టాప్ హెడ్కి క్యామ్కి మధ్యలో ఉంటుంది. దీనివల్ల మనకు ఫైరింగ్ అనేది జరుగుతుంది. ఈ రాకర్ ఆర్మ్స్ అనేది అడ్జస్ట్ని తీసుకోవడం, అడ్జస్ట్ని బయటికి ఇవ్వడం ద్వారా ఇన్లైట్ని తీసుకొని అడ్జస్ట్ని బయటకు పంపించడం ద్వారా మనకి ఫైరింగ్ అనేది జరుగుతుంది. ఈ విధంగా ప్రతి రాకర్ ఆర్మ్స్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అది మనం టాప్ హెడ్ కూర్చోబెట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా ప్రతి చూసారు రబ్బర్ ఓరింగ్లు కూడా ఉన్నాయి. ఈ ఆయిల్ హోల్స్ అండి, కరెక్ట్గా కూర్చోబెట్టకపోతే ఆయిల్ సర్క్యులేషన్ అనేది జరగదు. హెడ్ సీలెంట్ అండి, ఇది ఆయిల్ అనేది లీక్ అవ్వకుండా ఉండడం కోసం నేను ఆనాబండ అనేది యూజ్ చేస్తున్నాను. ఆనాబండ అనేది యూజ్ చేసిన తర్వాత ప్రతి అదే మనకి ఆయిల్ అనేది చమాయింపు గట్ట రాకుండా ఉండడం కోసం ఇది మనం యూజ్ చేస్తామండి. దీన్ని కొంతమంది సీలెంట్ అని కూడా అంటారు, హెడ్ గ్యాస్ సీలెంట్. దీన్ని మనం మా భాషలో అయితే అనాబండ్ గమ్ అని కూడా అంటారు. ఇది టాపు హెడ్కి ఈ హెడ్కి మధ్యన ఆయిల్ చమాయింపు ఉండకూడదని రాకుండా ఉండడం కోసం ఈ ప్యాకింగ్ అనేది నేను వేయడం జరుగుతుంది. ప్రతిది కూడా కేర్ఫుల్గా చేయాలండి. ఇది చూపించడం ఈజీయే, చేయడం చాలా కష్టం. మీకు ఈ వీడియోలో ఉంటుందని ఇంత సింపుల్గా ఉంటుందని నేను చెప్పను. ప్రాక్టికల్గా చేస్తే చాలా 3 డేస్ వర్క్ అండి. మీకు వీడియోలో ఈ విధంగా చూపిస్తున్నాను.
కరెక్ట్. ఈ ఏం చేస్తాయంటే అండి, ఆ రోకరన్స్ అనేది క్యామ్ దగ్గర పొజిషన్లో కరెక్ట్గా కూర్చున్నాయా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒక్క రోకరారం సైడ్ అయిపోయిందా మనకి ఇంజిన్ అనేది ఫైరింగ్ అనేది జరగదు. అందుకే అన్నీ కూర్చున్నాయా లేదా పర్ఫెక్ట్గా అనేది చెక్ చేసి అప్పుడు టాప్ హెడ్ అనేది నేను టైట్ చేసుకుంటున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా కూర్చుంది, నేను అందుకే టాప్ హెడ్ అనేది ఫుల్ టైట్ చేసుకుంటున్నానండి. 8 mm బోల్ట్లు వస్తాయి కాబట్టి ప్రతిదీ కూడా కేర్ఫుల్గా టైట్ చేసుకుంటూ ప్రతిదీ కూడా కేర్ఫుల్గా టైట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే వర్క్ చేయడం గొప్ప కాదండి, దాన్ని సక్సెస్ చేయడమే గొప్ప. కస్టమర్ హ్యాపీనెస్ ఉంటుంది చూసారా, అది మా అలాంటి ఎఫెక్ట్ పెట్టి చేస్తాం చూసారా, ఆ సక్సెస్ అనేది చాలా బాగుంటుంది. ఇది టైమింగ్ అండి. ఇది క్రాంక్ షాఫ్ట్ లాక్. ఈ హోల్ ఉంది చూసారా, ఈ హోల్లో 5 mm ఎల్లంకి పెట్టి లాక్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాంక్ అనేది లాక్ చేస్తే పైన ఈ విధంగా ఇందులో సిట్టింగ్ అవుతుందండి. ఈ విధంగా సిట్టింగ్ అవడం వల్ల మనకి కరెక్ట్గా ఉన్నట్టు టైమింగ్. ఇది క్యామ్ షాఫ్ట్. క్యామ్ షాఫ్ట్ కూడా మనం కొంతమంది మనకి తగ్గట్టు ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే బోల్ట్ పెట్టాను కదలకుండా క్యామ్. ఇంకా డీజిల్ ఆయిల్ పంప్కి టైమింగ్ అనేది ఉండదండి దీనికి. ఫోర్డ్లో వచ్చిన ప్లస్ ఏంటంటే డీజిల్ పంప్ హై ప్రెషర్ పంప్ అంటారు దీన్ని. దీనికి టైమింగ్ అనేది ఉండదు, అందుకే దీనికి పెట్టట్లేదు, అందుకే మీకు కూడా చూపించట్లేదు. క్రాంక్ షాఫ్ట్ క్యామ్ షాఫ్ట్గా నేను టైమింగ్ పెట్టానండి, మిగతా అన్ని డీజిల్ పంప్కి పెట్టలేదు. ఇప్పుడు ఇది ఈ విధంగా మనం టైమింగ్ బెల్ట్ అనేది ఓపెన్ చేసి ఎక్కించుకోవడం. టైమింగ్ బెల్ట్ ఎక్కించిన తర్వాత ఇది అలా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ నేను చేయి పెట్టి చూపిస్తాను చూడండి. ఇది టెన్షనర్, దీనివల్ల బెల్ట్ టైట్ అనేది జరుగుతుంది. మనకు గ్రిప్ అనేది అంటే టీత్లో కరెక్ట్గా కూర్చుందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ ఒక్క టీత్ తేడా వచ్చిన హెడ్ వేల్ అనేది బెండ్ అయిపోవడం జరుగుతుంది, మళ్ళీ మనం చేసిన వర్క్ అంతా వృధా అయిపోతుంది. అందుకే నేను కేర్ఫుల్ తీసుకుంటానండి, టైమింగ్ దగ్గర చాలా జాగ్రత్తగా చేస్తాను. ఒక్క టీత్ కూడా తేడా రాకుండా కేర్ఫుల్గా నేను ఈ టైమింగ్ అనేది పెట్టడం జరిగింది. ఒకటికి 4-5 సార్లు చెక్ చేసుకుంటానండి, ఎందుకంటే టీత్ అనేది తేడా రాకూడదు. తేడా వస్తే మళ్ళీ హెడ్ వేల్ అనేది బెండ్ అయిపోతుంది. బెండ్ అయిపోయిందా మొదటికి మోసం వస్తుందండి. ప్రతిదీ కూడా మనం ఓపెన్ చేసుకుని మళ్ళీ చేయాలి. ఈ విధంగా వాటర్ పంప్కి ఎక్కిందా లేదా ప్రతిదీ కూడా పిన్ టు పిన్ చెక్ చేసుకుంటూ ఉంటానండి. చెక్ చేసుకుని ప్రాసెస్ మొత్తం ఇలా ఉంటుంది. దీన్ని ఈ విధంగా టైట్ చేసుకుని బెల్ట్ అనేది కూడా ఎంత టైట్ ఉండాలో అంత టైటే పెట్టుకోవాలి. మరీ.